Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. చూడండి, ఫిట్టింగ్ అయితే సూపర్ అండి. అసలు ఎంత నీట్గా అంటే నీట్ ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎల్బో హ్యాండ్ పెట్టాను అనమాట. చాలా బాగుంది. అసలు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనమాట. చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీకైతే బ్లౌజ్ కటింగ్ అనేది నేను చూపిస్తున్నాను. చూడండి, ముందుగా అలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసేయాలి, ఎందుకంటే మనకి ఖర్చులు లెవెల్గా రావడం కోసం. అలాగే ఒక హాఫ్ ఇంచుకి ముందు కింద లూజ్ అనేది ఖర్చు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాక స్ట్రైట్గా జాకెట్ షోల్డర్ నుంచి కట్స్ వరకు పట్టుకొని అలా నీట్గా చూడండి, అక్కడ నుంచి కట్స్ వరకు పట్టుకొని పొడుగు అనేది డ్రాయింగ్ చేసి అలా హాఫ్ ఇంచు ఖర్చుకు కూడా పైకి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసినాక చూడండి, అలా నీట్గా అలా నెక్ విడ్త్ అనేది చూసుకోవాలి. అంటే నెక్ని బట్టే కదా మనం చంక ఆమ్ రౌండ్ అయ్యి మనం పెట్టుకునేది, దాన్ని బట్టే మనకి చంక అంటే ఎంత లూజు ఎంత ఉందనేది మనకు తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి నెక్ని బట్టి అనమాట. ఓకేనా? నెక్ డౌన్ మాత్రం మన షోల్డర్ దాన్ని బట్టే ఉంటుంది. ఓకేనా? అలాగే 2.25 2.5 అంటే మనకి ఇది చూడండి, చంక ఆమ్ రౌండ్ చంక చుట్టుకొలత అనేది కొలుస్తుంది అనమాట. దగ్గర 9 ఇంచెస్ వచ్చిందనమాట, ఒక పాయింట్ తక్కువ. ఆ 9 ఇంచెస్కి 1 ఇంచు కలుపుకొని 10 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. దేనికి? మార్కింగ్ కోసం. అలాగే 2 ఇంచులు ఖర్చులకు పెట్టుకున్నాను. ఓకేనా? అలా అలా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఖర్చుల కోసమని పెట్టేశాను అనమాట. చూడండి, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. అలా పెట్టేసినాక రెండు నెక్ విడ్త్ వచ్చేసరికి కింద వచ్చేసరికి పావు తక్కువ 3 పెట్టాను, పైన 2.5 పెట్టాను అనమాట. అలాగే చూడండి, 2 గీతలు తక్కువ 3 అనమాట. అలా డ్రాయింగ్ చేస్తున్నాను, మీకు మార్కింగ్ కూడా చూపిస్తున్నాను. షోల్డర్ కూడా 3 ఇంచెస్ పెట్టాను అనమాట. మొత్తం చంక డౌన్ వచ్చేసరికి 3 ఇంచెస్ పెట్టాను, 6 ఇంచెస్ పెట్టాను చంక ఆమ్రౌండ్ పొడుక్కి. అలాగే 1.5 ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని చక్క కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రాయింగ్ చేస్తాను. చూసారా, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వచ్చేసింది అనమాట. అలానే పైన వచ్చేసి పైనుంచి మనం ఇది చూడండి, అక్కడ బాక్స్ షేప్ లాగా అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా ఒక మార్కింగ్ అనేది కరువు స్కేల్ పెట్టి నీట్గా రౌండ్ అనేది గీసేసేయాలి. అలా డ్రాయింగ్ చేసేయాలి నీట్గా ఫినిషింగ్. అంటే మీకు కనిపించడం కోసమని ఒకటికి 2 సార్లు అనేది డ్రాయింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఫినిషింగ్ అంతా ఆశమండి. అక్కడ నుంచి కొలత వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోయిందా లేదని. పర్ఫెక్ట్గా ఉందండి. 9 ఇంచులకైతే కరెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. అలాగే నడుము దగ్గర నుంచి 2 భాగాలుగా టేపును పెట్టేసి అక్కడ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని పైన బ్యాక్ డాట్ కోసం 4 ఇంచెస్ పొడుగు పెట్టుకొని చక్కగా అలా స్కేల్తో మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసి డ్రాయింగ్ చేసేసాను. ఇప్పుడు ఆ మార్కింగ్ చేసిన కానించే మనం నడుము బ్యాక్ పార్ట్ జాయిన్ చేసే దగ్గర నుంచి అలా స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ డౌను అంటే డౌన్ చేయాలన్నమాట. అలా చేసుకొని కట్ చేసుకొని తీసేయడమే. చూడండి సూపర్ ఫినిషింగ్ అనమాట, అసలు అదిరిపోయింది. చూసుకోండి, మీకు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. అసలు ఈ మెథడ్లో కానీ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే సూపర్ అంటే సూపర్ అంటే ఇది నా మెథడ్ అండి. నా మెథడ్లో మీరు కటింగ్ కానీ చేసుకున్నట్టయితే జాకెట్ ఫిట్టింగ్ అయితే ఇంక తిరిగి చూడక్కర్లేదు, మీరు ఎంత బాగుంటుంది అనేది మీరే చూస్తారు. ఇప్పుడు హ్యాండ్ కూడా కట్ చేస్తాను చూడండి. నేను 2 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తాను అనమాట తనవేని. అయితే నేను ఇది ఎల్బో హ్యాండ్, అదేమో షార్ట్ హ్యాండ్, అందుకని చెప్పి నేను రెండు హ్యాండ్ ముందు ఫోల్డ్ చేసేసాను. అంటే ఎందుకు రెండు ఎల్బో హ్యాండ్ పెడదామని, తర్వాత గుర్తొచ్చిందనమాట, ఓహో ఎల్బో హ్యాండ్ వద్దన్నారు కదా అని చెప్పి ఒకటే పెట్టమన్నారు. అందుకని చెప్పేసి నేను ముందుగా ఖర్చులు అలా చూసుకొని హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను అనమాట. చూడండి అలా హ్యాండ్ పొడుగు వచ్చేసరికి ముందు 10 ఇంచులు, తర్వాత పైన హాఫ్ ఇంచు, కిందకు ఒక హాఫ్ ఇంచుకి, ఓకేనా. అలా డ్రాయింగ్ కింద చంకదింపు వచ్చేసరికి 3.5 ఇంచులు, ఎందుకంటే 9తో వచ్చింది కాబట్టి. 9తో వస్తే 3.5, 8తో వస్తే 3, 7తో వస్తే 2.5, పావు తక్కువ 3 అనమాట. అంటే 3 పావు పావు పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా అయితే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలాగే మధ్యలో నుంచి కరెక్ట్గా కొలుసుకుంటే 8 ఇంచెస్ వస్తుంది. 8 ఇంచుల కాడ వచ్చి కరువు షేప్కి నీట్గా 1.5 ఇంచులు 2 ఇంచులు పెట్టుకొని, 9తో వస్తే మధ్యలో 2 ఇంచులు పెట్టుకోవాలి. అలా మనం డ్రాయింగ్ చేసుకోవడం కోసం. చూడండి పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట హ్యాండ్కి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, అస్సలు ముడతలు రావండి. ఫినిషింగ్ అయితే అసలు అక్కడ 1 ఇంచుకి పెట్టుకొని, ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి పెట్టుకొని చక్కగా కరువు కోసం అలా స్కేల్తో, సరే ఫ్రెండ్స్, అలా నీట్గా అలా డ్రాయింగ్ చేసుకో. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి, చూసారా ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి. మీరు అసలు నమ్మరు కానీ అలా స్టిచ్ చేసుకుని ఒక్కసారి నాకైతే కామెంట్ పెట్టండి. నేను చెప్పిన మెథడ్లో మీరు కటింగ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నేనైతే కొంచెం స్పీడ్ పెట్టేశాను, వీడియో లెంది అయిపోయిందని. కానీ ఈసారి వీడియో లెంది అయినా సరే మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేనైతే వీడియో చెప్తానండి. చూడండి నేనైతే ఏ వీడియో కూడా నాకు 20 నిమిషాల దగ్గర దగ్గర 30 నిమిషాల కంటే ఎక్కువగా నేను లాంగ్ వీడియో అయితే పెట్టదలుచుకోవట్లేదు. ఎందుకంటే దానికి నెట్ అనేది సరిపోదు అనేసి. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్కి లోచంక అయితే నేను ఇప్పుడు తీయను, మీకు మార్కింగ్ మాత్రమే చూపించాను. అలాగే కింద క్లియర్గా లేదని చెప్పి మళ్ళీ పైన ఇంకొక టేబుల్ చిన్నది ఉంది మా ఇంట్లో, దాంట్లో పెట్టి ఆ టేబుల్ బల్ల దాని మీద వేసేసి నేను అట్లా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలా చూడండి, బ్యాక్ పార్ట్కి సైడ్ పెట్టేసి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇట్లా ఇలా కొంతమంది వేసుకుంటారు, అలా కొంతమంది వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదనమాట. ఇలా వేస్తే ఎక్కువ జాయింట్లు పడతాయి అన్నమాట. ఓకేనా? అందుకని చెప్పి నేనేం చేశానంటే చూడండి, ఇలా వేస్తే మనకి ఎక్కువ జాయింట్లు పడవు. నేను ఫస్ట్ వేసినట్టు మీకు చూపించినట్టయితే ఎక్కువ జాయింట్లు పడతాయి. అయితే నా మెథడ్లో నేను ఎప్పుడు ఇలానే కట్ చేస్తానండి. నేను అలా కట్ చేసుకోను, నాకు అలా రాదు కూడా. నా కటింగ్ అయితే ఇలానే ఉంటుంది. అయితే నా కటింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరికైనా ఇంతవరకు ఒక బ్లౌజ్ కూడా ముడత వచ్చింది అని చెప్పి నాకు రిటర్న్ తెచ్చింది కూడా లేదు. నా కెరీర్ నాలా నేను ఇంతవరకు స్టిచ్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా అసలు ఇంతవరకు ఒక బ్లౌజ్ బాగోలేదు, ముడత వచ్చిందని చెప్పిన వాళ్ళు లేరు. అయితే మీరు కుట్టుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. అలాగే మీ కటింగు, మీ జాకెట్ కొలతలు అన్నీ మీరు చూసుకోవడంలో ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే, నేను ఒకవేళ చదువుకోలేదు కదా కామెంట్స్ ఎలా చదువుతుంది అని చెప్పి మీరు కామెంట్ అయితే చెయ్యమాకంటే ఉండకండి, మీరు కామెంట్స్ పెట్టండి. నేనైతే అలా చూడండి, నెక్ వచ్చేసరికి అలా కరెక్ట్గా స్కేల్ పెట్టుకొని అక్కడి నుంచి చూసుకుంటే మనకు తెలిసిపోయింది 6 ఇంచెస్ ఉందన్నమాట. అలా చుట్టూ గీసుకున్నాం కదా, గీసిన తర్వాత నెక్ విడత కూడా అలా నీట్గా పెట్టేసి చంక కరువు కాడ కూడా ఒక హాఫ్ ఇంచుకి లోపలికి రౌండ్ చేసుకొని షోల్డర్ అదే బ్యాక్ ఫ్రంట్ టక్స్ అనమాట. అంటే ఫ్రంట్ చెస్ట్ లూజ్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది 14 ఇంచీలు అనమాట. అంటే 13 ఇంచీలు ఉంది తన పొడుగు వచ్చి కరెక్ట్గా 14 ఇంచీల కాడికి 1 ఇంచి మనం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, సరిపోయింది అనమాట. అలా అంటే నాలుగో ఉక్స్ కాడికి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసిన తర్వాత బ్యాక్ డాట్ ఎంత వెడల్పు ఉందో చూసుకున్నాం, 3 ఇంచెస్ ఉంది. అదే 3 ఇంచెస్ అలాగే 2.5కి ఒక మార్కింగ్ చేసాం. అక్కడ మళ్ళీ 1.25కి ఒక మార్కింగ్ చేసి 2.5 పొడుగు పెట్టుకొని అటు ఇటు స్ట్రైట్గా లైన్ దాన్ని డ్రాయింగ్ చేసేసాను చూడండి. అలా ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి అలా రౌండ్ షేప్ ఇచ్చి ఒక 2 ఇంచులకి ఎత్తులను మనం అలా పెట్టేసి మార్కింగ్ చేసుకొని నీట్గా చూడండి. అలా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా మెథడ్లో ప్లీజ్ ట్రై చేయండి ముందు. అసలు అది ఎలా ఉంటుంది అనేది మీకు మాత్రం ఎలా తెలుసు. మీరు ట్రై చేస్తే మీకు వస్తుందో రాదో, అప్పుడు ఫిట్టింగ్ బాగుంటుందో బాగోదో అనేది మీకే తెలుస్తుంది. అసలు మీరు ట్రై చేయకుండా అయితే మాటకారితనం ఉండాలి చెప్పడానికి, కానీ నాకు అది లేదండి. నేను ఎలా చెప్పాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకని నేను ఇలా మామూలుగా నేను డైలీ వర్క్ ఎలా చేస్తామో అలానే చెప్తున్నాను అనమాట. ఓకేనా? అలా కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకొని నీట్గా పరమేశ్వర. అలా నీట్గా కట్స్ పెట్టుకొని సేఫ్ బెల్ట్ కోసం క్లాత్ తీసుకుంటున్నాను అనమాట. అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా పొడుగు కూడా కొలుచుకొని నేను ఒకసారి అంటే మీ అన్నిటికీ నేను కొలవను అంచనా తీసేస్తాను, కానీ ఎందుకని మంచిదని నేను కొలిసి మీకు చూపించడం కోసం కొలుస్తాను అనమాట. 3 ఇంచీలు కింద పైన 3.5 మొత్తం కలిపి చూడండి అట్లా మార్కింగ్ చేసేసాను. ఖర్చులతో కింద 3 అలా నీట్గా కట్ చేసేసాను. అలా ఒకటి ఫిట్టింగ్ అండి. అసలు మీకు ఎక్కువ తక్కువలు కానీ ఒక దగ్గర ఎక్స్ట్రా ఒక దగ్గర తక్కువ అట్లా ఏం రావండి. మీకు కుట్టిన బ్లౌజ్ నేను ముందే చూపించాను కదా, అందుకే మీరు ఫస్ట్ చూస్తే మీకు అర్థమైందని చెప్పి నేనైతే చూశాను. చూడండి అలా మెయిన్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ పార్ట్ని తీసుకొని ఆ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని అట్లా ఫోల్డ్ చేసుకొని 2 ఫోల్డింగ్ చేసుకొని, లేదా మళ్ళీ తర్వాత 4 ఫోల్డింగ్, నెక్స్ట్ 2 ఫోల్డింగ్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక లైనింగ్ పీస్ తీసుకొని దాన్ని ఇలా పెట్టేసి నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. ఎక్స్ట్రా కావాలంటే 2 ఇంచులు తీసుకోవచ్చు, కానీ నేను చిన్న పీసులు యాడ్ చేద్దామని తీసుకున్నాను. అలా ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ అలా వేసేసి నీట్గా చూడండి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకొని చూస్తున్నాను అనమాట, ఎలా అవుతుంది ఏంటి అలా నీట్గా. అంటే మనకు అన్నిటికీ సరిపోవాలి కదా, దానికోసం అని చెప్పేసి కటింగ్ అయితే ముందైతే కటింగ్ వీడియో అయితే పెడుతున్నానండి. మీరైతే చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అసలు ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తనకి ఎప్పటి నుంచో నేను బ్లౌజ్, తనకు పెళ్ళయింది, ఇక్కడికి మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు అనమాట. ఎప్పటి నుంచో నేనైతే ఆ పెళ్ళైన కానీ నేనే కుడుతున్నాను. చాలా బాగా ఉంటుంది బ్లౌజ్ అయితే, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరైతే. ఇదిగోండి అలా చుట్టూ కట్ చేసేసేయండి, లైనింగ్ వేసేసి. అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేసి నాకు సబ్స్క్రైబ్ చేసిన కొత్త వాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేస్తారో నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అది మీరు ఆన్ అని పెట్టుకుంటే మీకైతే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే ముందుగా చేరుతుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫిట్టింగ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. బాయ్.